నీట్ పరీక్ష పేపర్ లీకేజీకు బాధ్యత వహిస్తూ కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు జాన్సన్ బాబు డిమాండ్ చేశారు. విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఆయన మాట్లాడుతూ దీనిపై దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన చేపట్టిన నేపథ్యంలో లీకేజీ కారణమైన ముగ్గురు అరెస్టు చేసినట్లు తెలిపారు.
ఓకే.
నా పేరు వి జాన్సన్ బాబు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. 2024 సంవత్సరానికి సంబంధించి నీట్ పరీక్షను ఎన్టీఏ సంస్థకు కేంద్ర ప్రభుత్వం అప్పచెప్పడం జరిగింది. ఈ సంస్థ ద్వారా మరి నీట్ పరీక్షకు ముందే ఒక రోజు ముందు మరి పరీక్ష పేపర్ను లీక్ చేయడం జరిగింది.
మరీ మీదకి ఎక్కి మనిషి మీద ఎక్కి కనుక దూరం ఉంటే సరిపోదు కదరా.
ఇది మరి ఎట్లా పూర్తి స్థాయిలో కేంద్రంలో మరి ఎప్పుడూ లేని విధంగా ర్యాంకులు రావడం జరిగింది. 67 మందికి మరి ఫస్ట్ ర్యాంకులు రావడం జరిగింది. 720 మార్కులకు 720 మార్కులు కూడా రావడం జరిగింది. మరి నీట్ చరిత్రలోనే ఇటువంటి రిజల్ట్ ఎప్పుడూ రాలేదని విద్యార్థులంతా భావించారు. మరి దీనికి అనుగుణంగానే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడితే మరి నిన్నటి రోజున ఏదైతే మరి నీట్ పరీక్ష లీక్ అయిన అనుమానాలతో ముగ్గురిని కస్టడీకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా నిన్న ఒప్పుకోవడం జరిగింది. ఎస్, మేము లీక్ చేశాము, 30 లక్షల రూపాయలు ఒక్కొక్కరితో వసూలు చేశామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. వారిని కఠినంగా శిక్షించాలి. ఇటువంటి ప్రతిష్టాత్మకంగా జరిగే నీట్ పరీక్షలు కానీ, నెట్ కావచ్చు, యూజీసీకి సంబంధించినటువంటి ఏ సంస్థలైనా ఎటువంటి పరీక్షలైనా సరే కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకొని లీకులు కాకోకుండా జాగ్రత్తగా నిర్వహించాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది.
బ్యాటరీ పడేసారా?
ఇటువంటి లీకులు జరగడానికి ప్రధానమైనటువంటి నిర్లక్ష్యం మరి కేంద్ర విద్యాశాఖకు ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాం.
ముందుకెళ్ళిపోతున్నా.
నైతిక బాధ్యతతో కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎన్టీఏ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థను వెంటనే సీజ్ చేయాలని కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే లక్షలాది మంది విద్యార్థులు, 22 లక్షల మంది ఈ నీట్ పరీక్షలో పాల్గొనడం జరిగింది. ఎంతోమంది విద్యార్థులు ఆశలు, మరి మేము డాక్టర్లు కావాలి అని చెప్పేసి మరి ఇంటర్మీడియట్ పూర్తి స్థాయిలో 2 ఏళ్ల పాటు బాగా చదువుకొని మరి పేద విద్యార్థులు ఉన్నారు. దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు దేశవ్యాప్తంగా కూడా ఉన్నారు. వీళ్ళు డాక్టర్ చేయాలని.